kamareddy జిల్లా కేంద్రంలోని అయ్యప్ప షాపింగ్ మాల్లోని భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. బుధవారం రాత్రి పదకొండు గంటల సమయంలో అయ్యప్ప షాపింగ్ మాల్లోని గ్రౌండ్ ఫ్లోర్లోని ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీన్ని గమనించిన స్థానికులు వెంటనే పోలీసులకు, అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది పరిస్థితిని సమీక్షించారు. మూడు ఫైర్ ఇంజన్ల సహాయంతో మంటలను ఆర్పేందుకు సుమారుగా మూడు గంటల పాటు ప్రయత్నం చేశారు. అయినప్పటికీ మంటలు మాత్రం ఎగిసి పడుతూనే ఉన్నాయి. అలాగే మున్సిపల్ ఆధ్వర్యంలో కూడా ట్యాంకర్లను తెప్పించి సైతం వాటి మంటలను ఆర్పేందుకు ప్రయత్నం చేశారు. ఇక గురువారం తెల్లవారుజామున మంటలు అదుపులోకి వచ్చాయి. ఈ ప్రమాదంలో ఎనిమిది నుంచి పది కోట్లు విలువ చేసే బట్టలు పూర్తిగా కాలి బూడిదయ్యాయి. అయితే ఈ ప్రమాదం షార్ట్ సర్క్యూట్ తో జరిగిందా లేక ఎవరైనా కావాలని నిప్పి పెట్టారా అనే కోణంలోని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయ్యప్ప షాపింగ్ మాల్లో అగ్ని ప్రమాదం జరిగిన విషయం తెలుసుకున్న ప్రజలు భారీ సంఖ్యలో మాల్ వద్దకు చేరుకున్నారు. హైదరాబాద్ నుంచి రెస్క్యూ టీమును కూడా తెప్పించి ప్రత్యేక చర్యలు చేపట్టారు. కామారెడ్డి జిల్లా మంటలు ఎగసి పడుతుండటంతో అయ్యప్ప షాపింగ్ మాల్ ప్రక్కన ఉన్నటువంటి ప్రైవేట్ ఆసుపత్రిని అధికారులు ఖాళీ చేయించారు. పోలీస్, అగ్నిమాపక శాఖ, రెవెన్యూ, మున్సిపల్ శాఖల ఆధ్వర్యంలోని చర్యలు కొనసాగుతూ ఉన్నాయి.